Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, nandamuri suhasini బీజేపీలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారా అని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. ఈరోజు ఆ స్థాయిలో టైటిల్ పెడతాం వెనుక ఆమె కేంద్రంగా జరుగుతున్న ప్రచారం ఉంది. ఆల్మోస్ట్ ఎప్పుడైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అంశం తెర మీదకి వచ్చిందో అప్పటి నుంచి కూడా nandamuri suhasini పేరు చాలాసార్లు ప్రచారంలో కూడా వచ్చింది. ఒక దశలో అయితే ఆమె టీడీపీ నుంచి జూబ్లీ హిల్స్ అభ్యర్థిగా తెలంగాణ టీడీపీ నుంచి పోటీ చేయబోతున్నారనేది ఆల్మోస్ట్ 2 నెలలుగా జరుగుతున్న ప్రచారం. ఇక్కడ ఆ స్థాయిలో ప్రచారం జరుగుతున్నా దాన్ని సుహాసిని ఎక్కడ ఖండించే ప్రయత్నం చేయకపోవడం మాత్రం అనేక ఊహాగానాలు కూడా తావిస్తూ వచ్చింది. అయితే ఇప్పుడు ఇది ఇంకో టాన్ తీసుకుంది. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక దగ్గర పడుతున్న ఈ సమయంలో ఈ రోజున సుహాసిని ఏదైతే బీజేపీలోకి చేరబోతా ఉన్నారు, అది కూడా బీజేపీ నుంచి జూబ్లీ హిల్స్ అభ్యర్థిగా ఆమె బరిలో దిగబోతున్నారు అనేది ఇప్పుడు నడుస్తున్న లేటెస్ట్ ప్రచారం. అయితే ఇందులో ఫ్యాక్ట్ చెక్ ఏంటి, ఇందులో వాస్తవం ఎంత అనేది కూడా మనం ఒకసారి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు సుహాసిని పేరు ఈరోజు బీజేపీ జూబ్లీ హిల్స్ అభ్యర్థిగా ఆ స్థాయిలో ప్రచారంలోకి వస్తూ ఉంది, ఆమె బీజేపీలోకి ఎందుకు వెళ్ళాలనుకుంటా ఉన్నారు అనేది కూడా ఇక్కడ ఒక కొన్ని డౌట్స్ కొన్ని అనుమానాలు ఉన్నాయి కొంతమందికి. అయితే ఈ ఇష్యూ గురించి మనం చెప్పుకునే ముందు గతంలో జరిగిన కొంత రాజకీయ పరిణామాలను కూడా కొంత మనం ఇక్కడ అవగాహన చేసుకోవాలి. గతంలో మనం చూసినట్లయితే హరికృష్ణ బిడ్డగా చాలామందికి సుహాసిని పరిచయం ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ టైం ఆమె 2018 తెలంగాణ ముందస్తు ఎన్నికల్లోనే రాజకీయ అరంగేట్రం చేశారు. ఆవిడ చుండూరు శ్రీహరి కోడలు కూడా. ఆవిడ చుండూరు శ్రీహరి అంటే మనకు తెలుసు, ఆయన ఎంపీగా పనిచేశారు గతంలో, సమైక్యాంధ్ర పార్టీ ఆయనే రిజిస్టర్ చేశారు. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ఆయన దగ్గర నుంచి ఆ పార్టీని తీసుకున్నారు. Then అలాంటి ఆయన కోడలు హరికృష్ణ కూతురు, హరికృష్ణ అంటే పెద్ద కూతురు, అంటే జూనియర్ ఎన్టీఆర్ అంటే కళ్యాణ్ రాములకి అందరికన్నా జానకిరామ్ కన్నా ఈవిడే పెద్ద ఆవిడ. అలా సుహాసిని 2018 ఎన్నికల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చినారు బీజేపీతో డిఫరెన్సెస్ కారణంగా. ఆ క్రమంలోనే ఆయన రాహుల్ గాంధీతో చేతులు కలిపి తెలంగాణ ఎన్నికల్లో ప్రచారానికి వెళ్ళారు. 2018 ఎన్నికల్లో కేసీఆర్ అసెంబ్లీని ఏడాది ముందే రద్దు చేశారు. పెద్ద రీజన్ లేదు, అసలు సాలిడ్ రీజనే లేదు ఆయనకి. తెలంగాణ ప్రజలకి తాను అసెంబ్లీని ఎందుకు రద్దు చేశాను ఏడాది ముందే అని చెప్పేందుకు ఒక రీజన్ లేదు, కానీ ఆయన రద్దు చేశారు. అప్పుడే చంద్రబాబు నాయుడు రాహుల్ గాంధీతో కలిసి తెలంగాణ ఎన్నికల్లోకి ఎంట్రీ ఇవ్వడం, ప్రచారం చేయడం, ఇవన్నీ కూడా కేసీఆర్కి మరొక సెంటిమెంట్ అస్త్రంగా మారాయి. దీన్ని ఒక సెంటిమెంట్ ఎజెండాగా ఆయన ఎన్నికల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో చేతులు కలిపి మళ్ళా తెలంగాణను తీసుకెళ్లి ఆంధ్రలో మెర్జ్ చేయడానికి చూస్తూ ఉన్నారంటూ కూడా కేసీఆర్ ప్రచారం చేయడం జరిగింది. ఇక ఆ ప్రచారాన్ని జనం కూడా నమ్మారు. మరోసారి కేసీఆర్ని సీఎం చేసుకున్నారు. ఈ క్రమంలోనే ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆ ఎన్నికల్లో తమ పొత్తుల్లో భాగంగా, కాంగ్రెస్తో పొత్తుల్లో భాగంగా కూకట్పల్లి టికెట్ని చంద్రబాబు నాయుడు తీసుకున్నారు. సో తెలంగాణ టీడీపీ నుంచి కూకట్పల్లి అభ్యర్థిగా ఆ రోజు సుహాసిని పోటీ చేశారు, nandamuri suhasini. చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏంటంటే ఆ రోజు కూకట్పల్లి పరిధిలోని, అసెంబ్లీ పరిధిలోని సెటిలర్స్ ఎక్కువగా ఉంటారు, టీడీపీ ఫాలోయర్స్, చంద్రబాబు అభిమానులు ఎక్కువ మంది ఉన్నారు అనుకున్నారు ఆయన ఎన్టీఆర్ అభిమానులతో పాటు. అంతేకాదు nandamuri suhasini అనే ఒక ట్యాగ్ లైన్ ద్వారా ఆమెను దించడం ద్వారా నందమూరి అభిమానులు అంతా కూడా తమ వైపు అట్రాక్ట్ అవుతారని కూడా చంద్రబాబు నాయుడు అంచనాలు వేశారు. అనేక రకాలుగా ఈక్వేషన్స్ మధ్య పెద్దగా జనానికి పరిచయం లేని nandamuri suhasini Chandrababu Naidu Kukatpally అభ్యర్థిని చేశారు. ఇక ఆమెను అభ్యర్థిని చేస్తే ఆమె తరపున ప్రచారం చేయడానికి జూనియర్ ఎన్టీఆర్ కానీ కళ్యాణ్ రామ్ కానీ తప్పకుండా వస్తారని కూడా చంద్రబాబు నాయుడు అనుకున్నారు. కానీ వాళ్ళిద్దరూ కూడా ఆ ప్రచారానికి దూరంగానే ఉండిపోయారు. కనీసం తమ సోదరుని గెలిపించండి అని చెప్పి కూడా ఒక చిన్న ప్రకటన కూడా వాళ్ళు ఎక్కడా చేయలేదు ఆ రోజున. సో మొత్తానికైతే ఆమె కూడా ఆ రోజు డిపాజిట్ దక్కించుకోలేని పరిస్థితుల్లో ఓడిపోయింది కాంగ్రెస్తో పొత్తులు ఉన్నప్పటికీ. అంటే కాంగ్రెస్ వ్యతిరేక పునాదుల మీద పుట్టిన టీడీపీ తిరిగి వెళ్ళి కాంగ్రెస్లో చేతులు కలపడాన్ని కరుడుగట్టిన టీడీపీ అభిమానులు ఎవరూ కూడా డైజెస్ట్ చేసుకోలేకపోయారు ఆ రోజు. Then Suhasini ఓడిపోయారు. సుహాసిని ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడిని కేసీఆర్ అనేక సార్లు టార్గెట్ చేసే క్రమంలో ఆయన చాలాసార్లు సుహాసిని ఓటమిని గురించి మాట్లాడేవాళ్ళు. హరికృష్ణ కూతుర్ని తీసుకొచ్చి నందమూరి ఫ్యామిలీ పరువు తీసే ప్రయత్నం చేశారు, ఎన్టీఆర్ పరువు తీశారు చంద్రబాబు నాయుడు, హరికృష్ణ పరువు తీశారు అంటూ కూడా కేసీఆర్ టార్గెట్ చేశారు ఆ రోజున. రిటర్న్ గిఫ్ట్ పేరుతో హడావుడి చేసింది కూడా అప్పుడే కేసీఆర్. Then ఈ ఎపిసోడ్ తర్వాత కొద్ది రోజులు సుహాసిని పార్టీలో సైలెంట్గా ఉండిపోయారు. ఆ తర్వాత ఆవిడకి పార్టీ ఉపాధ్యక్షురాల పదవి కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని కీలక పదవుల్లో ఉన్నారు ఆవిడ, ప్రజెంట్ కూడా ఉపాధ్యక్షురాలుగా కొనసాగుతూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే ఏపీలో మొన్నటి ఎన్నికల్లో 24 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు రెండు పార్టీలతో కలిసి, మూడు పార్టీలు కలిసి, బీజేపీ అండ్ జనసేన, టీడీపీ కలిసి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆయన సీఎం అయిన తర్వాత తెలంగాణలో పార్టీ మీద కూడా ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలోనే సుహాసినికి అధ్యక్ష బాధ్యతలు ఇస్తారేమో అన్న ప్రచారం కూడా చాలా రోజులుగా ఉంది. ఇక సుహాసిని వైపు నుంచి చూస్తే పార్టీ తరపు తన వాయిస్ వినిపించడానికి ఆమె ఎన్నోసార్లు ముందుంటానే వచ్చినప్పటికీ అటు అమరావతి రైతుల ఇష్యూలో కూడా ఆమె సీరియస్గా ఇన్వాల్వ్ అయిన పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే ఎన్టీఆర్ వారసురాలుగా తనకంటూ కూడా కొంత పరిధిని ఆమె మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఆమె ఒక దశలో బీఆర్ఎస్లోకి వెళ్తుందని కూడా గతంలో ప్రచారం జరిగింది ఆ పార్టీ ఓడిపోకముందు. కానీ అది కేవలం ప్రచారంగానే మిగిలిపోయింది. ఇప్పుడు ఒక క్రూషియల్ పీరియడ్ తెలంగాణలో ఉప ఎన్నిక రాబోతోంది. మాగంటి గోపీనాథ్ మృతి చెందడంతో ఆ స్థానానికి ఉప ఎన్నిక వస్తూ ఉంది. వాళ్ళ వైఫ్కి ఇప్పటికే బీఆర్ఎస్ కూడా టికెట్ అనౌన్స్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక కాంగ్రెస్ వైపు నుంచి రంజిత్ రెడ్డి లాంటి వాళ్ళ పేర్లు, నవీన్ యాదవ్ లాంటి వాళ్ళ పేర్లు చాలా ప్రముఖంగా తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఇక బీజేపీ నుంచి చూస్తే ఏదైతే లంకాల దీపక్ మొదలుకొని ఈరోజు వీరపనేని పద్మ వరకు పేర్లు తెర మీదకి వస్తూ ఉన్నాయి. అయితే ఇలాంటి సందర్భంలోనే సుహాసిని బీజేపీలోకి వెళ్తూ ఉన్నారు. సో పురంధరేశ్వరి లాంటి వాళ్ళు ఆల్రెడీ బీజేపీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ సాన్నిహిత్యంతో, వాళ్ళ సాహచర్యంతోనే ఈమె బీజేపీలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారనేది ఒక చర్చ. ఎందుకంటే ఈరోజు బీజేపీలోకి వెళ్ళడం ద్వారా బీజేపీ ఆమెను అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉంది, జూబ్లీహిల్స్ అభ్యర్థిగా అనేది మరొక చర్చ. ఒకవేళ ఇన్కేస్ సుహాసిని వెళ్ళినట్లయితే ఆల్రెడీ అక్కడ ఒక ఉన్న ఈక్వేషన్ ఏంటంటే ఈరోజు బీజేపీని కాదని, ఎందుకంటే బీజేపీ ఫోల్డ్లోనే జనసేన, టీడీపీ ఉన్నాయి, పొత్తుల్లోనే ఉన్నాయి కాబట్టి ఏపీలో ఈరోజు తెలంగాణలో కూడా ఆ పొత్తులు కొనసాగించాలని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఇండివిజువల్గా జూబ్లీ హిల్స్లో పోటీ చేయాలనే అంచనాల్లో ఆయన లేరు.
ఈవెన్ జనసేన కూడా అభిమానులు ఉన్నారు కాబట్టి ఆ స్థాయిలో ఈ రెండు పార్టీలు కలిసి బీజేపీ అభ్యర్థికే ఎలాంటి కండిషన్స్ లేకుండా మద్దతు ఇస్తాయి తెలంగాణ ఎస్పెషల్లీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో, పార్టీలన్నీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ ఉప ఎన్నికలో. ఇలాంటి సమయంలో సుహాసిని టీడీపీని వీడి బీజేపీలోకి వచ్చినట్లయితే ఆమెకి బీజేపీ అభ్యర్థిగా ఆమెను ప్రకటించే ఛాన్స్ ఉంది అనేది ఇంకొక ప్రచారం అనుకోవాలి. సో అందుకనే ఆమె బీజేపీ వైపు చూస్తున్నారని కూడా చెప్తున్నారు. జూబ్లీ హిల్స్ అభ్యర్థిగా బరిలో దిగేందుకు ఆమె సుముఖంగా ఉన్నారని కూడా ప్రచారం జరుగుతూ ఉంది. ఇంత ప్రచారం జరుగుతున్న సుహాసిని లాంటి వాళ్ళు దీన్ని ఖండించిన పరిస్థితుల్లో ఈరోజు ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక విషయంలో ఆమె పేరు అంత ప్రముఖంగా తెర మీదకి వస్తున్న పరిస్థితి ఉంది. అయితే బీజేపీ నేతలు మాత్రం ఇప్పటికే లంకాల దీపక్ లాంటి వాళ్ళకి టికెట్ ఖరారు చేశామన్న అంతర్గతంగా ఒక ప్రచారం అయితే జరుగుతోంది బీజేపీలో కూడా. సో మొత్తానికైతే nandamuri suhasini బీజేపీలోకి ఎంట్రీ ఇచ్చినట్లయితే అటు పురంధేశ్వరి బీజేపీలో ఉన్నారు, ఇటు చంద్రబాబు నాయుడు ఎన్డీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ సాన్నిహిత్యంతో పార్టీ అధిష్టానంతో మాట్లాడి ఆమెకి ఎలాగైనా సరే జూబ్లీ హిల్స్ టికెట్ ఇప్పిస్తారనేది ఇంకొక అంచనా. క్యాష్ ఈక్వేషన్ కూడా తనకు వర్కౌట్ అవుతుందని కూడా ఆమె లెక్కలు కడుతూ ఉన్నారనేది ఇంకొక ప్రచారం. సో ఓవరాల్గా సుహాసిని నిజంగా ఇప్పుడున్న ఇలాంటి క్రూషియల్ పీరియడ్లో ఆమె టీడీపీని వీడి తెలంగాణ టీడీపీని బీజేపీలోకి ఎంతవరకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు అనేది కూడా ఇంకొక పెద్ద క్వశ్చన్ మార్క్ అని అనుకోవాలి. Let's see మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్ రేస్లో ఎవరున్నా అది వార్తాంశమే. సో ఆ యాంగిల్లో చూస్తే సుహాసిని పేరు అందుకే పదే పదే తెర మీదకి వస్తున్న పరిస్థితి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.